నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించిన ప్రచార సరళి అయితే కొనసాగుతుంది. వరంగల్, ఖమ్మం, నల్గొండకు సంబంధించి ఇటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా రాకేష్ రెడ్డి, అటు భారతీయ జనతా పార్టీ నుండి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, ఇటు మరోవైపు కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, ముగ్గురు కూడా పోటీ చేస్తున్న తరుణం అయితే కనబడుతుంది. గతంలో ఒక అభ్యర్థి పోటీ చేసిన తీరు ఇప్పుడు మరోవైపు ఈ మూడు జిల్లాలకు సంబంధించి కూడా ఇక్కడ పట్టభద్రుల ఎన్నిక అనేది ఉప ఎన్నిక, పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామాతో ఏర్పడిన ఈ ఉప ఎన్నికకు సంబంధించి తీవ్ర స్థాయిలో పోటీ అయితే నెలకొంది. మూడు జిల్లాలకు సంబంధించి ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఇటు పలు విద్యార్థి సంఘాలు, అటు శాతవాహన యూనివర్సిటీ, అనేక రకాల కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి సంఘ నాయకులకు సంబంధించి కూడా వాళ్ళ ప్రచార సరళి ఏ విధంగా ఉండబోతుంది. గత 10 సంవత్సరాలకు సంబంధించిన ప్రభుత్వ పరిపాలన చూసాం. ఇక దానితో పాటుగా ఇప్పుడు కొత్తగా ఏర్పడిన మార్పు మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరి ఏ అభ్యర్థికి వాళ్ళ యొక్క మద్దతు ఉంటుంది, దాంతోపాటు ఈ 150 రోజుల పరిపాలన వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుంది, ఏ అభ్యర్థికి వాళ్ళు ప్రచారం చేసే సరళి ఉండబోతుంది, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను. నాతో పాటు కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన పలువురు విద్యార్థి సంఘ నాయకులు అయితే ఉన్నారు. వారందరితో కూడా నేను మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తా. వాళ్ళ ఏంటి, వాళ్ళ ఒపీనియన్ ఏంటి, ప్రచారాల సరళికి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తా. ఆ తెలంగాణ ఉద్యమంలో దాదాపుగా 14 సంవత్సరాల పాటు పోరాటం చేసి అనేక కేసుల మీద వేసుకొని ఆ పూర్తి స్థాయిలో కూడా ఆ తెలంగాణ ఉద్యమానికి కాకతీయ యూనివర్సిటీకి వెన్నుదండుగా నిలిచింది. ఆ తర్వాత 10 సంవత్సరాల అధికారం తర్వాత పూర్తి స్థాయిలో విద్యార్థి సంఘాలకు సంబంధించి వాళ్ళ జీవితాలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా, ఎందుకంటే ఒక నిరుద్యోగిగానే మిగిలిపోయారా, లేకపోతే ఉద్యోగ అవకాశాలతోని వాళ్ళు ఉద్యోగులుగా మారారా, లేకపోతే అదే యూనివర్సిటీకి నాయకులుగా పరిమితమయ్యారా, ఏదైనా అవకాశం వచ్చిందా అనే కోణంలో కూడా వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు వాళ్ళు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది మీ యొక్క అంటే మార్పు మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పరిపాలన మీద మీ ఒపీనియన్ ఏంటి మొదటగా?
అన్న, మార్పు మార్పు అని వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక పరిపాలన కేవలం 6 నెలల్లోనే బట్టబయలైంది. ఏదో మార్పు చేస్తాడు అని జనాల్ని నమ్మించి అరచేతిలో వైకుంఠం చూపించి ఇలా ప్రజలను మోసం చేసి మభ్యపెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ప్రజల సమస్యలు కాదు కదా, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదైతే 6 గ్యారంటీలు 18 హామీలతోని వాళ్ళు అధికారంలోకి వచ్చినారో ఆ హామీలు కూడా ఏది కూడా నెరవేర్చే పరిస్థితి లేదు. కనీసం వాళ్ళు ఏదైతే మొట్టమొదటిసారిగా డిసెంబర్ 7వ తారీఖు నాడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన 9వ తారీఖు నాడు పెడతా అన్నాడు. ఇది రైతు రుణమాఫీ. రైతులకు, ముఖ్యంగా దేశానికి వెన్నుముక అయినటువంటి రైతులకు ఇలా రైతులు ఆశపడ్డారు, రేవంత్ రెడ్డి వస్తే మాకు తీసుకున్న రుణం ఒకటేసారి మాఫీ చేస్తాడు, 2 లక్షల రుణమాఫీ మాఫీ చేస్తాడని చెప్పేసి గొప్పగా నమ్మిండ్రు రేవంత్ రెడ్డిని. ఏ రైతునైతే మోసం చేసిండో ఆ రైతును మోసం చేసినటువంటి నాయకుడు చరిత్రలో మిగలకుండా పోతాడనేది సత్యము. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా అదే పని చేసిండు, రైతుల రుణమాఫీ చేయలేదు. కనీసము విద్యార్థి యువకులకు పెన్షన్లు కానీ వాళ్ళకు ఏదైతే నిరుద్యోగ భృతి అన్నాడు, నిరుద్యోగ భృతి ఇంతవరకు సోనియా గాంధీ మాట్లాడింది, ప్రియాంక గాంధీ మాట్లాడింది, రాహుల్ గాంధీ మాట్లాడిండు, ముగ్గురు కూడా జాతీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఆది నాయకులు, వాళ్ళు కూడా మాట్లాడిండ్రు. మేము నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి 4000, అది లేదు. మహిళలకు ఇస్తామన్నారు 2500 ప్రతి రేషన్ కార్డు, ఎవరైతే రేషన్ కార్డు ఉన్నారో ప్రతి మహిళ కుటుంబ పెద్ద ఎవరున్నారో వారికి 2500 రేషన్ భృతి ఇస్తామన్నారు వాళ్ళకు కూడా, అది కూడా లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ కేవలం ఏదో పాత సీసాలో శాతమే తప్ప వేరే ఇంకేం లేదు. కేవలం వాళ్ళు మోసం చేయాలనుకున్నారు ప్రజల్ని. తెలంగాణ ప్రజలు అమాయకులు, వాళ్ళు ఎంతసేపు ఉద్యమాలలో ఉంటారు, వాళ్ళు చైతన్యవంతులు, ప్రజలు ఆ అవినీతిని సహించారనుకున్నారు. కానీ వీళ్ళేదో మభ్యపెట్టడం వల్ల మోసపోయారు, మరొకసారి మోసపోయారు అనేది ఇలా రుజువైంది.
అంటే 10 సంవత్సరాల కాలంలో చేసిన పరిపాలనకు సంబంధించి ఈ 150 రోజుల్లో చేసిన పరిపాలనను ఈక్వల్గా చూడగలుగుతారా, లేకపోతే దీంట్లో నిజంగానే ప్రభుత్వ పరిపాలన మారిందా, లేకపోతే పార్టీ మారిందా? మార్పు అంటే మీరు ఏం గ్రహించారు?
మార్పు అంటే కేవలం పార్టీ మారింది తప్ప ఇక్కడ గత ప్రభుత్వం చేసినటువంటి పనులలో ఏది కూడా ఈ పార్టీ చేయలేదని మేము విశ్వసిస్తున్నాం. గత ప్రభుత్వము ఏదైతే నీటి రంగంలో ఇలా అద్భుతమైనటువంటి దేశ అభివృద్ధికి నీటి రంగం అనేది కీలకం వ్యవసాయ రంగానికి. అదే వ్యవసాయ రంగానికి కావాల్సినటువంటి నీరు ఇలా సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, చివరి ఆయకట్ట వరకు గత ప్రభుత్వం నీళ్ళు ఇచ్చింది. కానీ ఈ ప్రభుత్వము ఉన్న నీళ్ళను సముద్రం పాలు చేసింది కదా. మేడిగడ్డలో చిన్న పిల్లర్ గుంగినందుకు వాటిని కాపర్ డ్యామ్ కట్టి నీళ్లు తీసుకునే అవకాశం ఉండే, కానీ కనీసము చివరి దశలో యాసంగి పంటకు చివరి దశలో నీళ్లు లేక చాలా ఎకరాల పంట ఎండిపోయింది. అది రైతులకు బాగా నష్టం జరిగింది. అంటే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అసలు నక్కకు నాగలోకి అనుకున్న తేడా ఉంటుంది.
రైట్. ప్రస్తుతానికి మొన్నటి వరకు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన సరళిని చూసారు. ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించిన ఈ మీ యొక్క భవిష్యత్ కార్యాచరణ కానీ మీ ఓటు కానీ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే ముగ్గురు కూడా ప్రధానంగా బలమైన నేతలే నిల్చున్న పరిస్థితి కనబడుతుంది. ఎలా మీ యొక్క భవిష్యత్ కార్యాచరణ?
పట్టభద్రుడిగా మేము కూడా పట్టభద్రులం కాబట్టి పట్టభద్రుడు అనేవాడిని ఒక మంచి వ్యక్తిని, అది పెద్దల సభ అంటారు. శాసన మండలి అనేది పెద్దల సభ. పెద్దల సభకు ఒక విద్యావంతుడు, ఒక మంచి వ్యక్తి, మంచి జ్ఞానం ఉన్న వ్యక్తిని, ఒక నిజాయితీపరుడిని మేము పట్టభద్రులకు పంపించాలనుకుంటున్నాం. అందులో రాకేష్ రెడ్డి కొంత మెరుగ్గా ఉన్నాడు. రాకేష్ రెడ్డి కూడా ఉన్నత విద్యను చదివి ఆయన ఇలా రాజకీయాల్లోకి వచ్చా ఉండు, టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. ఆయనకు మేము అనుకూలంగా సపోర్ట్ చేస్తాం. 100% రాకేష్ రెడ్డిని గెలిపించుకుంటాం.
రైట్. అంటే మూడు పార్టీలకు సంబంధించి ఆ ఇద్దరు అభ్యర్థులకు మీ అభ్యర్థికి ఉన్న తేడా ఏంటి?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చూసినాం క్లియర్గా. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అనేటోడు జర్నలిజం ముసుగులో ఇలా వేల కోట్లకు పడగలెత్తిండు. వేల కోట్లకు పడగలెత్తి జర్నలిస్టు, కేవలం జర్నలిస్టు స్థానం ప్రారంభించి వేల కోట్లకు ఎట్లా పడగలెత్తిండు అంటే బ్లాక్మెయిల్ చేసిండు, దందాలు చేసిండు, సెటిల్మెంట్లు చేసిండు. అలాంటి వ్యక్తిని మేము ఇలా చట్టసభలకు పంపిస్తే చట్టాన్ని మార్చేస్తాడు రేపొద్దున.
అసెంబ్లీని మొత్తం శాసన మండలిలో అందరినీ బ్లాక్మెయిల్ చేస్తాడు. అంటే ఇలాంటి బ్లాక్మెయిల్ వ్యక్తి ఇక్కడ బిట్స్ పిలాని చదువుకున్న రాకేష్ రెడ్డి మంచి ఉన్నత విద్య చదువుకున్నాడు, మంచి వ్యక్తి. బీజేపీ నుంచి చూసినాం, బీజేపీ నుంచి పాత చింతకాయ పచ్చడి అది ఆయనే ఇప్పటికి 3 సార్లు చేసిండు, ఎప్పుడు కూడా ఆయనకు డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదు. కనుక బ్రహ్మాండంగా ఈసారి బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి గెలుస్తాడు.
రైట్. ప్రధానంగా కూడా ఇప్పటివరకు కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన వీసీల మార్పు కూడా జరిగింది, ఆ కలెక్టర్ నియమించిన పరిస్థితి, దీనికి సంబంధించి మీరు స్వాగతిస్తున్నారా?
అంటే ఒక రకంగా చెప్పాలంటే వీసీని అనేది ఇన్ఛార్జి వీసీ ఇన్ఛార్జిగా నియమించారు. కొంత అనుభవం ఉన్న సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా కొంత మేము స్వాగతిస్తూ ఉన్నాం. గతంలో చేసినటువంటి వీసీ మీద మాత్రం పూర్తిగా విచారణ చేయాలి, ఆయన అవినీతి మీద చట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి.
అంటే నిజంగా అవినీతి జరిగిందని మీరు భావిస్తున్నారా యూనివర్సిటీకి?
100% జరిగింది అవినీతి. పిహెచ్డి సీట్ల కంచి మొదలుకుంటే ఉద్యోగస్తుల బదిలీల వరకు అన్ని రకాలుగా అవినీతి జరిగింది కాబట్టి ఇలా విజిలెన్స్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికి మేము స్వాగతిస్తూ ఉన్నాం, విజిలెన్స్ కమిషన్ స్వాగతిస్తున్నాం.
రైట్. అంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ యొక్క పరిస్థితి ఏంది?
బ్రహ్మాండంగా ప్రజల్లో ఉంటుంది. తెలంగాణ వాదం అనేది ప్రజలున్నంత వరకు ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ మరలా పూర్వవైభవం తీసుకోవడం జరుగుతుంది.